Hello friends, welcome to CVK Railways. So South Central రైల్వేలో కొన్ని ముఖ్యమైన రైల్వే స్టేషన్లకి కొన్ని ఎక్స్ప్రెస్ మరియు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్కి ఎక్స్పెరిమెంటల్ స్టాపేజ్ అనేది కంటిన్యూ చేస్తున్నారు. సో ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇందులో చాలా లిస్ట్ అయితే ఉంది, మనకు కావాల్సిన లిస్టు మనం చూద్దాము. మిగిలిన రైల్వే స్టేషన్లు అన్నిటినీ మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, అక్కడికి వెళ్ళి చూడండి. సో ఇక వివరాలకు వెళ్తే మనకి ఫస్ట్ లిస్ట్లో మనకి వచ్చేసి అనంతపూర్ ట్రైన్ నెంబర్ 22683 యశ్వంత్పూర్ లక్నో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి అనంతపూర్లో ఎక్స్పెరిమెంటల్ స్టాపేజ్ అయితే ఇస్తున్నారు. అలాగే తాడిపత్రి గుత్తిలో train number 11017 Mumbai LTT Karaikal weekly super fast, అలాగే గుత్తి రైల్వే స్టేషన్లో ట్రైన్ నెంబర్ 22101 Mumbai LTT Madurai super fast ఎక్స్ప్రెస్కి experimental stoppage అయితే కంటిన్యూ చేస్తున్నారు. అలాగే ట్రైన్ నెంబర్ 17216 ధర్మవరం మచిలీపట్నం ఎక్స్ప్రెస్కి గిద్దలూరు మరియు మార్కాపూర్ రోడ్ రైల్వే స్టేషన్లో ఈ స్టాపేజ్ అనేది కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా మనకి ట్రైన్ నెంబర్ 17256, 17643 Lingampalli Narsapur Chengalpattu Kakinada port express ట్రైన్స్కి మంగళగిరి రైల్వే స్టేషన్లో, అలాగే ట్రైన్ నెంబర్ 17212 యశ్వంత్పూర్ మచిలీపట్నం కొండవీడు ఎక్స్ప్రెస్కి ఖమ్మం రైల్వే స్టేషన్లో, మరియు ట్రైన్ నెంబర్ 17022 వాస్కోడగామా హైదరాబాద్, అలాగే ట్రైన్ నెంబర్ 12976 జైపూర్ మైసూర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి గద్వాల్ రైల్వే స్టేషన్లో, మరియు train number 19301 Ambedkar Nagar Yesvantpur weekly super fast ఎక్స్ప్రెస్కి మహబూబ్ నగర్ రైల్వే స్టేషన్లో అయితే ఎక్స్పెరిమెంటల్ స్టాపేజ్ అనేది కంటిన్యూ చేస్తున్నారు. అలాగే పెద్దపల్లి మరియు న్యూ గుంటూరు, నల్గొండ, మిర్యాలగూడ, వేజెండ్ల, పిడుగురాళ్ళ, నడికుడి, సత్తెనపల్లి, ఆ తర్వాత చీరాల, ఉప్పలూరు, గూడూరు, పుట్ల చెరువు, భీమడోలు, చిన్నగంజాం, రామగుండం, మంచిర్యాల, మధిర, ఖమ్మం, బెల్లంపల్లి మొదలైన రైల్వే స్టేషన్లలో ఈ లిస్టులో తెలుపబడిన ఎక్స్ప్రెస్ మరియు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్కి ఎక్స్పెరిమెంటల్ స్టాపేజ్ అనేది కంటిన్యూ చేస్తున్నారు. సో ఆ ఎక్స్పెరిమెంటల్ స్టాపేజ్ అనేది ఆయా తెలుపబడిన తేదీలలో అయితే ఉంటుంది. మీరు ఛానల్ యొక్క కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, అక్కడికి వెళ్ళి డీటెయిల్స్గా అయితే తెలుసుకోండి. సో ఇదనమాట సౌత్ సెంట్రల్ రైల్వేలో ఎక్స్ప్రెస్ మరియు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్కి ప్రధాన రైల్వే స్టేషన్లో ఎక్స్పెరిమెంటల్ స్టాపేజ్ అనేది కంటిన్యూ చేస్తున్న అప్డేటు. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.